ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మన వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ప్రతి ఒక్కరు డైలీ DSC purpose videos, అదేవిధంగా ఏపీటీఎస్ జాబ్ ఆస్పిరెంట్స్ కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏమైనా సరే DSC కానీ Groups కానీ ప్రిపేర్ అయిన వారైతే మీకు మంచి మెటీరియల్స్ అందించే వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈ యొక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్ TRT DSCకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వారికి అందించే ఫ్రీ మెటీరియల్ అందించే మంచి వెబ్సైట్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో కింద లింక్స్ అన్నీ ఉంటాయి. సో ఆ యొక్క వెబ్సైట్స్లోకి వెళ్ళినట్లయితే మీకు మంచి మెటీరియల్ అనేది ఫ్రీగా లభిస్తుంది. సో నచ్చితే తప్పకుండా వాటిని యూజ్ చేసుకోండి, మీకు బాగుంటుంది. ఎవరైతే కోచింగ్ సెంటర్కి వెళ్ళలేకపోతున్నారో సో వారికి బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం ఈ యొక్క DSC రాసేవారు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు టాపిక్లో చెప్పినట్టుగానే ఎవరైతే ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, సో సోషల్ కానీ, తెలుగు కానీ, Biology కానీ ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళందరికీ ఈ 1వ తారీఖున, ఈ నవంబర్ 1న 2015 నమస్తే తెలంగాణ పేపర్లో TRT preparation plans అని ఇచ్చాడు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ యొక్క నమస్తే తెలంగాణ పేపర్లో మనకి ఈ యొక్క ఎవ్రీ వెడ్నెస్డే మనకి ఇలాంటి డేటా అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు సాక్షిలో భవిత చూసుకోవచ్చు, లేదంటే ఈనాడులో ప్రతిభ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా మంచి అనమాట. ఈ చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటారు స్టూడెంట్స్కి, ఎవరైనా జాబ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. ఇప్పుడు మీరు చూస్తున్నారు విద్యా దృక్పథాలు అంటే ఏమిటి, విద్యా దృక్పథాల్లో మనం ఏ ఏ ఏ టాపిక్స్ చదివితే మంచి స్కోర్ అనేది వస్తుందో అదంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అదేవిధంగా మనకి school assistant English preparation plan అనేది ఇచ్చారు. సబ్జెక్ట్లో వేటికి ఎన్నెన్ని మార్కులు వస్తాయి, కంటెంట్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మెథడ్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో మొత్తం అంతా ఇవ్వడం జరిగింది. మోడల్ టైప్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి, లిటరేచర్ అనేది ఏ విధంగా చదవాలి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ చదవడం వల్ల మనకు చాలా బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. సో అందరూ నమస్తే తెలంగాణ పేపర్ చదవరు కదా, కొంతమంది ఈనాడు చదువుతారు, కొంతమంది సాక్షి చదువుతుంటారు. సో ఈ యొక్క పేపర్ నేను కలెక్ట్ చేయడం జరిగింది. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సో ఈ యొక్క నమస్తే తెలంగాణ వారు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, గణితం ప్రిపరేషన్ ప్లాన్ గురించి ఉంది. బేసిక్స్ మీద ఏ విధంగా పట్టు సాధించాలి, అదేవిధంగా షార్ట్ కట్ ట్రిక్స్ ఎలా నేర్చుకోవాలి, నోట్స్ అనేది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి. సో రైటర్స్ ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. సో మీరు రైటర్స్ ఫోన్ నెంబర్స్ కూడా మీరు చేయొచ్చు. మీరు ఆంధ్రప్రదేశ్ వారైతే మీకు ఇలాంటి నమస్తే తెలంగాణ పేపర్ రాదు కదా, సో అప్పుడు మీరు బాగా ఇబ్బంది అవుతారు. సో ఇది చదివినట్లయితే మీకు మనకి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ Biology ప్రిపరేషన్ ప్లాన్ కూడా ఇచ్చారు. Biology ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అలాగే Biology మెథడాలజీ ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి. సో మంచి కంటెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు చాలా బాగుంది. నేను చదివాను, మొత్తం అంతా చదివాను. సో ఒకే వీడియోలో మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా వల్ల అయితే అవ్వదు కాబట్టి సో ఇవన్నీ ఇలాంటి మెటీరియల్ అనేది కలెక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మెటీరియల్ మీకు ఇస్తే తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. మీరు ఆంధ్రప్రదేశ్లోని వారైతే తప్పకుండా మీకు మీరు కూడా ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలో DSC రాబోతుంది కాబట్టి సో ఇలాంటి చదివితే మనకు కూడా మన DSC కూడా బాగా యూజ్ అవుతుంది. సో మంచి ఎక్స్పర్ట్స్ తయారు చేస్తుంటారు ఇలాంటివన్నీ. సో ఇలాంటి మెటీరియల్ కనుక మనం చదివినట్లయితే తప్పకుండా మనకి మంచి స్కోర్ అనేది ఈ యొక్క DSC లేదా TRTలో సాధించవచ్చు. మీరు చూస్తున్న సోషల్ స్టడీస్ గురించి, ఈ యొక్క సోషల్ స్టడీస్ అనేది ఏ విధంగా చదవాలి, చదవాల్సిన పుస్తకాలు ఏమిటి, ఎంతవరకు చదవాలి, ఈ యొక్క పరీక్ష విధానం అనేది ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్కులకు ఉంటుంది, సిలబస్పై అవగాహన ఏ విధంగా పెంచుకోవాలి. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో మీకు ఈ యొక్క లింక్స్ అనేది ఇస్తాను, కింద లింక్ ఇస్తాను ఈ యొక్క నిపుణ పేజ్ డౌన్లోడ్ చేసుకోవడానికి. సో 1వ తారీఖున కాబట్టి చాలామంది దగ్గర ఈ యొక్క పేపర్ అయితే ఉండకపోవచ్చు. సో అందుకని మీకోసం అనేది స్పెషల్గా కలెక్ట్ చేశాను ఇది. సో ఇది మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటివి చదవడం వల్ల ఏంటంటే మనకి మంచి నాలెడ్జ్ అనేది పెరుగుతుంది, మనకి సిలబస్ మీద అవగాహన అనేది రావడం జరుగుతుంది. చాలామంది కాలేజ్కి వెళ్లకుండా చదివిన వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా న్యూస్ పేపర్ చదవడం వల్ల మనకి మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభించడం అనేది జరుగుతుంది. ఓకేనా? ప్రతిదీ ఎవ్రీ పాయింట్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ యొక్క రైటర్స్ అనేది రాయడం జరిగింది. సో వీళ్ళు రైటర్స్ కూడా చాలా thanks. అలాగే ఈ విధంగా అదే నమస్తే తెలంగాణ పేపర్ కూడా చాలా thanks. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నేను ఆల్రెడీ చేశాను, ఈనాడు ఉంది, ఈనాడు ప్రతిభ కానివ్వండి, లేదంటే సాక్షి భవిత కానివ్వండి. సో వాటి మీద వీడియోస్ కూడా వెబ్సైట్స్ ఉన్నాయి. సాక్షి భవిత గురించి వీడియో చేశాను, అదే ఈనాడు ప్రతిభ గురించి కూడా వీడియో చేశాను. ఆ యొక్క వెబ్సైట్స్ కూడా మంచి ఫ్రీ మెటీరియల్ అనేది ఇస్తున్నాయి. సో ఇలాంటి మనం ఈ యొక్క మీరు DSC కానీ ఏదైనా Groups కానీ ప్రిపేర్ అయ్యేటప్పుడు న్యూస్ పేపర్స్ మీద బాగా ఫోకస్ చేయండి. ఎందుకంటే న్యూస్ పేపర్స్ ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. తప్పకుండా ఏమైనా మీకు మిస్ అయినా తప్పకుండా అందిస్తూ ఉంటాను. బట్ మీరు కూడా మంచి న్యూస్ పేపర్ సెలెక్ట్ చేసుకుని చదువుతుండండి. ఓకేనా? ఈ చూసుకున్నట్లయితే ఈరోజు 8వ తారీఖు కదా. సో 8వ తారీఖు మనకి ఇక్కడ తెలుగు గురించి కూడా ఇచ్చారు. అదే కుతుబ్ షాహీ సామాజిక స్థితి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇదంతా టాపిక్ అనేది. ఇక మనకి చూసుకున్నట్లయితే తెలుగు ఏ విధంగా చదవాలో అదంతా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో అది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క బాగా ప్రిపరేషన్ అవ్వండి. ఇంకా మీరు చూస్తుండొచ్చు ఈ యొక్క తెలుగు ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది, టాపిక్ వైజ్గా ఏ విధంగా ఉంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు బాగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా మీరు హార్డ్ వర్క్ చేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ. సో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఏమైనా సరే డౌట్స్ ఉన్నా. సో తప్పకుండా మీకు అందరికీ యూజ్ అవుతుందని ఈ యొక్క వీడియోని చేయడం జరిగింది. ఎక్కువగా మీరు ప్రతిరోజు కూడా ఈ యొక్క DSC complete అయ్యేలోపు లేదంటే మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కనుక న్యూస్ పేపర్స్ మీద బాగా ఫోకస్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా ప్రతిరోజు వస్తూ ఉంటాయి. తప్పకుండా ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ యూజ్ అవుతాయి. తప్పకుండా కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, తప్పకుండా ఈ యొక్క పేపర్స్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you. జై హింద్, వందే మాతరం.